నమస్తే, welcome to meta news.
నీచుడా pawan kalyan లాంటి దొంగ అసలే బసలే ఈ లోకంలో నువ్వు రాజకీయ నాయకుడివా? బ్రోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు.
ఆయన నోరు తెరిస్తే అన్నీ బూతులే. ఆయన డిక్షనరీలో లేని బూతంటూ ఉండదు. నోటికి అడ్డు అదుపు ఉండదు. డ్రైనేజ్ కంపు కన్నా దారుణంగా ఆయన మాటలుండేవి. అంత దుర్మార్గంగా వ్యవహరించాడు సినీ నటుడు, జగన్ భజనపరుడు పోసాని కృష్ణమురళి. సినిమా నటుడిగా, రచయితగా మంచి గుర్తింపు తెచ్చుకున్న పోసాని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అనేక వివాదాల్లో చిక్కున్నారు. మొదట్లో TDP కి సానుభూతిపరుడిగా ఉండేవారు. ఆ తర్వాత చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యంలోకి వెళ్లారు. ఆ పార్టీ Congress లో విలీనం చేసిన తర్వాత సైలెంట్ అయిపోయారు. జగన్ వైసీపీని ప్రారంభించిన కొంతకాలానికి జగన్ పంచం చేరాడు. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు నుంచి వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పోసాని తన స్థాయిని పూర్తిగా దిగజార్చుకున్నాడు. అప్పటి వరకు తనకు ఉన్న క్రెడిబిలిటీని పూర్తిగా నాశనం చేసుకున్నాడు. జగన్ను నమ్ముకున్న వారికి జైలు జీవితం తప్పదనే పేరుంది. అలానే పోసాని కూడా జగన్ ట్రాప్లో పడి జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులు అయితే కల్పించుకున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో జగన్ ప్రాపకం కోసం, పదవుల కోసం అతపాతాళానికి దిగజారిపోయాడు పోసాని. అధికారం ఉందని నన్ను ఆపేది ఎవడంటూ ఆనాటి ప్రతిపక్ష నాయకులు వారి ఇంట్లోని ఆడవాళ్లను కూడా వదలకుండా చెప్పలేని భాషలో దూషించాడు. వారిని ఎంతగా తిడితే జగన్ దగ్గర అంత మార్కులు పడతాయన్న ఉద్దేశంతో నోటికి అడ్డు అదుపు లేకుండా ప్రవర్తించాడు పోసాని. chandrababu, pawan kalyan లు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుని మాట్లాడటంతో పాటు బూతులతో రెచ్చిపోయేవాడు పోసాని. ఎంతలా అంటే అసభ్య పదజాలానికి ప్యాంటు షర్టు వేస్తే అది నేనే అన్నట్టుగా పోసాని కృష్ణమురళి రెచ్చిపోయేవాడు. అందుకు ప్రతిఫలంగా జగన్ పోసానికి హైదరాబాద్ నడిబొడ్డున ఖరీదైన ప్లాట్ ఇవ్వడంతో పాటు గట్టిగా package and film development corporation chairman పదవి కూడా ఇచ్చాడు. ప్లాటు, పదవి, ప్యాకేజ్ వచ్చినప్పటి నుంచి మరింతగా రెచ్చిపోయాడు పోసాని. chandrababu, pawan kalyan, లోకేష్లను ఇష్టారీతిన తిట్టడంతో TDP, జనసేన కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కేసులు పెట్టారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాళ్లను టార్గెట్ చేసుకుని మాట్లాడారు. కులాలు, మతాల పేరుతో చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపాయి. దీంతో చిక్కుల్లో పడ్డారు పోసాని. రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పట్టడంతో భయపడిపోయిన పోసాని రాజకీయాలకు దూరంగా ఉంటానని కూడా ప్రకటించారు. ఇకపై సినిమాలపైనే ఫోకస్ చేస్తానంటూ కూడా ప్రకటించారు. అయినా కర్మ ఎవరిని వదిలిపెట్టదుగా, చేసిన తప్పులకు శిక్ష అనుభవించక తప్పని పరిస్థితి అయితే ఏర్పడింది. సభ్య సమాజం తలదించుకునేలా వ్యవహరించిన పోసాని చేసిన పాపాలు వెంటాడుతున్నాయి. కులాల పేరుతో దూషించటం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించేలా అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఫిర్యాదు పైన అన్నమయ్య జిల్లాలో ఓబులావారిపల్లిలో నమోదైన కేసు ఆధారంగా పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని రాయదుర్గం my homes Booja అపార్ట్మెంట్లోని ఆయన నివాసంలోకి వెళ్లిన ఓబులవారిపల్లె పోలీసులు పోసానిని అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు కూడా పోలీసులపైన పోసాని అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు. తన ఇంట్లోకి ఎందుకొచ్చారంటూ చిందులు తొక్కాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోసాని పైన మొత్తం పదకొండు కేసులు నమోదయ్యాయి. ముఖ్యమంత్రి chandrababuను అత్యంత అసభ్యకరంగా దూషించారన్న అభియోగాలపైన సిఐడి కేసు నమోదు చేసింది. గతంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో పోసాని chandrababuకు వ్యతిరేకంగా కుట్రపూరితంగా వ్యవస్థీకృతంగా మార్ఫింగ్, ఫ్యాబ్రికేట్ చేసిన ఫోటోలను ప్రదర్శించారని, ఆయన పైన అవమానకరమైన వ్యాఖ్యలు చేశారంటూ తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ ఫిర్యాదు మేరకు గత ఏడాది నవంబర్లో కేసు నమోదైంది. ఆయన ప్రెస్ మీట్ వెనక విస్తృతమైన నేరపూరిత కుట్ర ఉందని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. వ్యవస్థీకృత నేరం, వర్గాల మధ్య శత్రుత్వం, విద్వేషాలు పెంచేలా ప్రసంగాలు చేయటం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, ఫోర్జరీ తదితర అభియోగాలపైన పలు సెక్షన్ల కింద పోసానిపైన కేసు నమోదైంది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై కూడా అసభ్యకర వ్యాఖ్యలు చేసినందుకు పోసానిపైన మరో కేసు కూడా నమోదైంది. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో TDP నేతలు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు పెట్టారు. శ్రీకాకుళం జిల్లా TDP నేత కలమట వెంకటరమణమూర్తి సైతం పోసానిపైన ఫిర్యాదు చేయగా పాతపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. సోషల్ మీడియాలో మంత్రి nara Lokesh TDP నేతలపైన దుర్భాషలాడిన నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదు అందింది. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఉప ముఖ్యమంత్రి pawan kalyanను పరుష పదజాలంతో దూషించారు. రాయలేనంత దారుణమైన భాషను వినియోగించారు. chandrababu pawan kalyanపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కడప రిమ్స్ పోలీస్ స్టేషన్లోనూ కేసులు నమోదయ్యాయి. బాపట్ల, మంగళగిరి, అనంతపురం, చిత్తూరు జిల్లా యదమర్రి, తిరుపతి జిల్లా పుత్తూరులో పోలీసులకు ఫిర్యాదులు అందాయి. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులకు సంబంధించి మొత్తం ఎఫ్ఐఆర్లు పరిశీలిస్తున్నారు పోలీస్ ఉన్నతాధికారులు. అన్ని ఎఫ్ఐఆర్లు అరెస్టుల్లో చూపాలని భావిస్తున్నారు. అదే జరిగితే జీవితాంతం పోసాని జైల్లో ఉండాల్సిందేనన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.